హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది అండి వీడియో పెట్టక. ఈరోజు ఎలాగైనా ఈ వీడియో పెట్టాలని తీస్తున్నాను. ఈ ఎగ్ కర్రీ నేనైతే ఫస్ట్ టైం చేశానండి, చాలా టేస్టీగా ఉంది. మీరైతే అందరూ చేసి ఉండొచ్చు, కానీ తెలియని వారి కోసం మళ్ళీ ఒకసారి ఈ వీడియో చూద్దాము. ముందుగా ఒక బాండి తీసుకొని ఇందులో ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం కొద్దిగా, కొన్ని పచ్చిమిరపకాయలు, ఇంకా వెల్లుల్లి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి పొడి వేసుకున్నానండి నేనైతే. జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు వేసుకోవచ్చు, మా దగ్గర లేవని నేను ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకొని దాన్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు బాయిల్ బాయిల్డ్ ఎగ్స్ని వేసుకొని కొద్దిగా కారము, ఆయిల్, ఇంకా పసుపు, ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అందులోకే కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకొని కర్రీకి సరిపడా చెక్క, ఒక లవంగం, ఒక యాలక్కాయ వేసుకోవాలి. నేనైతే తక్కువ మసాలా వేసుకుంటున్నాను, అందుకే కొద్ది కొద్దిగా వేసాను. అందులోనే మనం మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని వేసి కొద్దిగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ తేలేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత మన కారానికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఈ మూడు వేసుకొని లాస్ట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని మనకు టేస్ట్కి సరిపడా వేసుకొని మళ్ళీ కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని ఆయిల్ తేలేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో కర్రీకి సరిపడా వాటర్ వేసుకొని ఇప్పుడు ద గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని కొద్దిసేపు మళ్ళీ బాగా ఉడికించాలండి. బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ ఇందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. చూడండి, గ్రేవీ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను వాడింది రెండే ఉల్లిపాయలు, కానీ ఇది ఇద్దరు మనుషులకి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు మీ ఇంట్లో టమోటాలు అందుబాటులో లేనప్పుడు ఇలా ఎగ్ కర్రీ వెరైటీగా చేసుకోండి, అందరూ ఇష్టపడతారు. చాలా టేస్టీగా ఉంది నిజంగంటే. నేను ఓన్లీ ఉల్లిపాయలు కదా స్వీట్గా వస్తుందేమో అనుకున్నాను, కానీ అలా ఏం లేదండి. నిజంగా అదిరిపోయిందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. మరిన్ని వంటల కోసం.